ఏ పరీక్ష రాస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి దీక్ష చేసిండు ఏ పరీక్ష రాస్తున్నాడు అని చెప్పి మరి ఈరోజు రాహుల్ గాంధీ అశోక్ నగర్కి వచ్చిండు ఇవాళ అశోక్ నగర్లో ఉండే సన్నాసులను మాట్లాడుతున్నాడు మరి మీ రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చినారు నువ్వు వచ్చినావు అశోక్ నగర్ మీ నాయకులందరూ ఆ కోచింగ్ సెంటర్లో చుట్టే తిరిగినారు యాష్కి గారు ఇతరులు ఎవరు సన్నాసులు ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది ఇప్పుడు నాలుగున్నరేళ్ళు ఏ ఎన్నికలు కూడా లేవు ఈ నాలుగున్నరేళ్ళు ఎలక్షన్లు లేనప్పుడు మాకేమి రాజకీయ ప్రేరితమైన ఉద్యమాలు కానీ వాళ్ళని రెచ్చగొట్టాల్సిన అవసరం కానీ లేదు మీరిచ్చిన మాట మీరు నిలుపుకుంటలేరు కాబట్టి ఇవాళ పిల్లలు రోడ్ ఎక్కుతున్నారు అర్ధరాత్రి నిన్న నాలుగిటి దాకా పిల్లలు అశోక్ నగర్లో దిల్సు నగర్లో ఆందోళన చేసిన మాట వాస్తవం కాదా ఉస్మానియాలో వాళ్ళని వాళ్ళ గొడ్ల నిడ్చుకపోతున్నట్టు ఈడ్చకపోతూ ఇవాళ అరెస్టులు చేస్తున్న మాట వాస్తవం కాదా ఆరు నెలల లోపలనే ప్రజాపాలన అంటే ఎమర్జెన్సీని తలపించే విధంగా ఇవాళ పిల్లలు బాధపడుతున్న మాట వాస్తవం కాదా వాటికి సమాధానం చెప్పే సత్తా లేక ఇవాళ నోటికొచ్చినట్టు వాగడం కాదు ముఖ్యమంత్రి గారు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి